Hi bro. ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, ఏమైంది బ్రో?
ఏముంది బ్రో, అంతా మన కర్మ.
అదేంటి బ్రో అలా అనేసు?
లేకపోతే ఏంటి బ్రో, ఇంటర్వ్యూలో మీ రాజధాని ఏంటి అని అడిగారు. ఏం చెప్పాలో అర్థం కాలే. జగన్కి ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రమంతా రంగులేసుకున్నాడు కానీ మనకి రాజధాని లేకుండా చేశాడు.
అందుకే ఈసారి ఇంకో ఛాన్స్ ఇవ్వకూడదని మేమంతా కూడా ఫిక్స్ అయ్యాం బ్రో. Hi bro. ఇంటర్వ్యూకి వెళ్ళావు కదా, ఏమైంది బ్రో?
ఏముంది బ్రో, అంతా మన కర్మ.
అదేంటి బ్రో అలా అనేసు?
లేకపోతే ఏంటి బ్రో, ఇంటర్వ్యూలో మీ రాజధాని ఏంటి అని అడిగారు. ఏం చెప్పాలో అర్థం కాలే. జగన్కి ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రమంతా రంగులేసుకున్నాడు కానీ మనకి రాజధాని లేకుండా చేశాడు.
అందుకే ఈసారి ఇంకో ఛాన్స్ ఇవ్వకూడదని మేమంతా కూడా ఫిక్స్ అయ్యాం బ్రో.